అనేది జస్ట్ ఒక భ్రమ లాంటిది. అంటే ఎదుటి వాళ్ళు నమ్మాలంటే ఏదో ఒకటి చేయాలి కదా, అట్లా చేస్తారు తప్ప అంతమించి దీనివల్ల భూమికి ఇలాంటి కరెంటు పంపించము, ఒక ఫ్రీక్వెన్సీ కనుక్కోము, రెసిస్టెన్స్ కనుక్కోము, ఏమి కనుక్కో. దీనికి అసలు కరెంటే లేదు. కొబ్బరికాయ అంటే జస్ట్ కొబ్బరికాయ, మనం ఏదైతే మన నమ్మకాల కోసం కొడతామో అలాగే కొబ్బరికాయ, అంతే తప్ప దీనికి భూమికి అసలు ఏం సంబంధం ఉండదు. భూమిలో ఉన్న నీటికి జస్ట్ నమ్మకాలు, నమ్మకాన్ని బేస్ చేసుకొని ఒకవేళ మీరు ఇలా చేసుకున్నా కూడా సార్ మాకు GEOLogist అందుబాటులో లేరు, మనం కొబ్బరికాయతో ఒక దగ్గర చూసుకున్నాము, మరి అక్కడ లేచి ఎగిరెగిరి పడేది సార్ కొబ్బరికాయ ఇట్లా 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 ఎగిరి పడుతుంటుంది. చూడండి మీరే, జస్ట్ ఇలా మాయలు చేసి రాగానే నేనే లేపుతున్నా, ఇట్లా నేనే ఎగిరి లేపేస్తున్నా, ఇట్లా వస్తుంది కదా, అగో నేనే లేపేస్తున్నా. ఏ బా, ఏమో వాటర్ ఉన్నాయి ఇక్కడ అని నాకు ఆ- ఆ శక్తులు ఉన్నాయి, ఈ శక్తులు ఉన్నాయి, అతీంద్రియ శక్తులు ఉన్నాయని చెప్పి అంటుంటారు. సో సైన్స్ వైపు అడుగులేయండి. ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.